మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇరవై ఐదు రోజు పొద్దున బీఆర్ఎస్ భవన్లో హైదరాబాద్లో ఇక్కడి నుంచి మేము పెద్ద ఎత్తున తరలి వెళ్ళి దాదాపు రెండు వందల పైన కార్లలో తరలి వెళ్ళి అక్కడ కేటీఆర్ గారి సమక్షంలో మా అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుందండి. మేము ఇక్కడ ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం ఏమనగా ఈ ర్యాలీని విజయ విజయవంతం చేసి మళ్ళీ మన టీఆర్ఎస్ పార్టీకి సారీ బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేలా అందరూ రావాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం. అధిష్టానము మా అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారు అందరం కూర్చొని ప్లాన్ చేస్తాం. ఎట్టకేలకు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్లోకి మనం మన బీఆర్ఎస్ పార్టీ లేకపోవడం వల్ల ఎంత అన్యాయం జరుగుతుందనేది ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. అందరికీ తెలుసు, ఇప్పుడు ఇంకా బీఆర్ఎస్ పార్టీలో చేరినాక అది ఇంకా ఎక్కువ అవుతుంది, ఎక్కడ కూడా తగ్గము. ఎందుకంటే ఇక్కడ మా రైతులు ప్రతి ఒక్కరు ఎట్లుంటారు అంటే ఏదన్నా ఒక పార్టీకి వాళ్ళు కట్టుబడి ఉంటారు అనమాట, మళ్ళీ అటు ఇటుగా ఉంటారు. సో బీఆర్ఎస్ పార్టీలో ప్రతి ఒక్క రైతు కోరుకునేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి అని. సో అందరం కలిసి మళ్ళీ సత్తా చూపిస్తాం, ఖచ్చితంగా ఒక ఉద్యమం చేస్తాం, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వంని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తాం. ఎందుకంటే జీవనన్నకు తెలుసు ఆలూరు గంగన్న అంటే ఏంటి అని. ఆలూరు గంగన్న బిడ్డ వస్తే పార్టీకి ఎంతో ఏమంటారు బలం వస్తుందని అన్నగారే నన్ను మాట్లాడి కేటీఆర్ గారితో కేసీఆర్ గారితో మాట్లాడి నన్ను అన్నగారే పార్టీలోకి తీసుకొస్తున్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన ఆలూరు గంగారెడ్డి గారి కూతురు విజయభారతి అక్కగారు ఇరవై ఐదో డేట్ నాడు మన కేటీఆర్ గారి సమక్షంలో, జీవనన్న గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అందరికీ, అక్కతో జాయిన్ అవుతున్న వారికి, అలాగే అక్కకు మద్దతు ఇస్తున్న మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ ఉదయం ఏడు గంటల వరకు ఆలూరు గ్రామానికి చేరుకొని ఈ ర్యాలీలో అందరూ ఇక్కడి నుంచే మనము ఉదయం ఏడు గంటలకు ఇక్కడికి ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలూరుకి రావాల్సిందిగా కోరుచు ఈ ర్యాలీని అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.